ప్రపంచ వినియోగదారులు నిర్మతున్నారంటే జానక్ ఎన్నీ అమెరికా అధ్యక్షులు ఆయన కొంతమంది వినియోగదారుల సంఘ వినియోగదారుల గురించి ఆయన వాళ్ళ సమస్యల గురించి ప్రస్తావించడం జరిగింది అందుకని చెప్పని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మనం ప్రపంచ వినియోగదారుల నిర్మించుకున్న జరుగుతుంది వినియోగదారులంటే ఎవరు తల్లి గర్భంలో రూపు సిద్ధించుకున్న దగ్గర నుంచి భారత రాష్ట్రపతి వరకు అందరం వినియోగదారులని అసలు వినియోగదారులు మాకు చెప్తున్న వినియోగదారులకి కొన్ని హక్కులు వినియోగదారుల బట్టం పెట్టడం ద్వారా చల్పించబడి ఏంటంటే కూరగాయలు దగ్గర వచ్చారు ఎవరైనా లేక ఊరు ఇంకో చోటుకు వెళ్ళినప్పుడు మంచియా చెడయ్యాయి బాగున్నాయో తులిపోయినాయా ఇవన్నీ కూడా మేము గమనించి పొందుకుంటాం అంటే వస్తువుని ఎంపిక చేసుకోవటం వస్తువు నుంచి రక్షణ పొందటం వస్తువు నుంచి ప్రదలత మంచి పరిశుభ్రమైన వాతావరణం జీవించటం వినియోగ విద్య మనకు జరిగిన నష్టానికి నష్టపరిహారం పొందటం ఇది వినియోగాల రక్షణ చట్టం వాళ్ళ ఈ హక్కులు మనకు కల్పించబడినవి అందుకని చెప్పిన ఎవరైనా వచ్చి కాయ చూస్తుంటే చూడని వేరంగా అడుగుతానికి మీరు వీలలేదు నచ్చిన కాయనే కొనుక్కోవచ్చు మీరు అడిగిన ధరకి అతనికి మంచి వస్తువు కాదు ఏమో అద్భుతంగా రోడ్డు మీద రాసిన నిజంగానే ఆ రేట్లకి మనం అమ్మాలి ఒకవేళ కనుక మీకు గట్టిబాటు కాలేదు అనుకోండి ఎస్టేట్ ఆఫీసర్ గారు దృష్టికి తీసుకురావాలి నాకు బయట ఈసారి ఇలా ఉంది నేను ఇంత బెట్టి జరుపుకుంటాం ఇక్కడ కూర్చొని నమ్ముకోవటం వల్ల నాకు గిట్టుబాటు కావటం లేదు నేను వచ్చామని చెప్పే హక్కు కూడా నీకు ఉంది చట్ట ప్రకారమే ఉంది అందుకని చెప్పని ఎవరూ కూడా వినియోగాలంటే ఆర్గ్యం సంబంధం మీరు ఎక్కడికైనా వెళ్ళి కొన్న చోట రసీదు తీసుకోండి ఆ రసీదు తీసుకుంటే మీకు జరిగిన నష్టానికి నష్టపరిహారం అనేది పొందవచ్చు బయటికి వెళ్లేదని మీరు చూసుకున్నారు లేకపోతే ఇంట్లో వాషింగ్ నీటింగ్ కొనుక్కున్నారు దాని మీద ఐఎస్ఐ మార్క్ అనేది ఉందో లేదో చూడండి ఐఎస్ఐ మార్క్ అనేది ఆప్త ప్రామాణిక వాహనం ఐఏఎస్ఎస్ బీరో ఇన్ని స్టాండెక్స్ వాళ్ళు ఐఎస్ఐ ముద్రని ఇచ్చారు అలా మీరు కొనుక్కున్న వాటర్ బాటి మీద కూడా ఐఎస్ఐ మార్క్ ఉంటుంది అలానే ఇంట్లో వాటి గూగుల్ మీద కానీ ఫ్యాన్ల మీద కానీ వీటన్నిటి మీద ఎలక్ట్రానిక్ వస్తువుల మీద అన్నిటి మీద కూడా ఐఎస్ఐ మార్పు ఉంటుంది ఈ మార్పు ఉన్నా లేదో చూసుకొని కొనుక్కోవాల్సిన బాధ్యత అందే దానివల్ల నష్టం ఏమైనా జరిగితే నష్టపరిహారానికి ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఎటువంటి సోకు కూడా కట్టాల్సిన పని లేదు వినియోగదారుల కమిషన్ లో మీరు ఫిర్యాదు దాఖలు చేయవచ్చు ఫిర్యాదు దాఖలు చేయడానికి ముఖ్యంగా మీకు రావాల్సింది ఏంటంటే రసీదు కొన్న వస్తువుకి రసీదు అడిగి చూసుకోవటం బాధ్యత ఇప్పటికే చాలా